BR NEWS స్వాగతం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మద్దులూరి రత్తయ్యకు ఘన నివాళులు అర్పించిన పోలీసు ఉన్నతాధికారులు. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం సూరవరపుపల్లె గ్రామంలో డీఎస్పీ మద్దులూరి రత్తయ్య సంస్మరణ సభ మరియు ఆదరణ కూడిక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా additional SP Ramana, DSP Baji, DSP Balasundaram, DSP Balasubrahmanyeswararao, Martur CI Maddineni Seshagirirao, Yaddanapudi SI Ratnakumari పాల్గొని మద్దులూరి రత్తయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం రత్తయ్య గారి సతీమణి సమలత లావణ్య మరియు కుమారులు రోన్నీ బెనెల్టన్, రిన్సీ అల్లెన్ రత్తయ్య గారి తల్లి శాంతమ్మ గారుకు ఆర్థిక సహాయం చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో రత్తయ్య గారి చిన్ననాటి స్నేహితులు మరియు రాజకీయ నాయకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
కలెక్ట్ చేసిన దాంట్లో 2 లక్షల రూపాయలు మీకు ఇవ్వదలుచుకున్నాం. మీకు డబ్బులు ఇస్తాము. ఆ? అదే మీకు డబ్బులు పంపించమంటారా? బ్యాంక్ ఏమైనా అకౌంట్ ఉందా? అకౌంట్ ఏం లేదు. ఎవరికి పంపమంటారు డబ్బులు?
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు, అలాగే దీనికి నేను కందుకూరు నుంచి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ సభ్యులందరికీ, అందరికీ, వచ్చిన ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఏంటంటే మాకు మా బ్యాచ్మేట్ చనిపోవటం అనేది మాకు ఎంతో బాధాకరమైన విషయం. మా బ్యాచ్లో ఉన్నటువంటి అతి చిన్న ఏజ్ ఉన్నటువంటి వ్యక్తి రత్తయ్య. మేము అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత లాస్ట్ రత్తయ్య. అట్లాంటి వ్యక్తి ఈ రోజున ముందుగా, మాకంటే ముందుగా చనిపోవటం అనేది మాకు, మా బ్యాచ్కి చాలా బాధాకరమైనటువంటి విషయం. గుంటూరు రేంజ్లో ఒక 30 మంది 95లో మేము సెలెక్ట్ అయ్యి అందరం కలిసి మరి హైదరాబాద్లో అప్పాలో ట్రైనింగ్ అయ్యి ఒక సంవత్సరం పాటు అందరూ కలిసిమెలిసి అందరూ ఒక ట్రైనింగ్ అయ్యి మరి ఆ తర్వాత రత్తయ్యని నెల్లూరు జిల్లాలో చేయటం జరిగింది. మరి అలా ఎంతో డిపార్ట్మెంట్కి సేవ చేసినటువంటి మేము మరి డిఎస్పీగా ప్రమోషన్స్ రావడం కూడా లేట్ అయింది. ఆ ప్రమోషన్స్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మరి లేటెస్ట్గా లాస్ట్ ఇయరే ప్రమోషన్ రావడం జరిగింది రత్తయ్యకి. అట్లా ప్రమోషన్ వచ్చిన తర్వాత కూడా ఎక్కువ కాలం మరి డిపార్ట్మెంట్లో పని చేయకుండానే చనిపోవడం అనేది మాకు ఎంతో బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మేము అందరం కూడా, అలాగే మా బ్యాచ్కి సంబంధించి మొత్తం ఏపీలోను అలాగే తెలంగాణలోనూ ఉన్నటువంటి అందరూ కూడా బాధపడటం జరిగింది. దీనికి సంబంధించి మరి వారి యొక్క కుటుంబానికి, వారి యొక్క పిల్లలు కూడా అండగా ఉంటామని చెప్పేసి మరి అందరూ కూడా చేయూత అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా స్పందించడం జరిగింది. మరి ఈ రోజున మేమే కాకుండా అతను మా రేంజ్లో ఉన్నటువంటి, గుంటూరు రేంజ్లో ఉన్నటువంటి సిఐలు, డిఎస్పీలు అందరూ కూడా మరి స్పందించి వారి యొక్క కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి ఒక భరోసా ఇవ్వటం జరిగింది. అలాగే రేపొద్దుని మరలా డిపార్ట్మెంటల్గా ఏదైతే సహాయ సహకారాలు అవసరం అవుతాయో దానికి సంబంధించి కూడా మరి మా బ్యాచ్మేట్స్ గుంటూరులోను అలాగే మంగళగిరిలోను హెడ్ ఆఫీస్లోను ఉన్నారు కాబట్టి వారి ద్వారా మనం తొందరగా ఆ తదుపరి కార్యక్రమాలు, తర్వాత పెన్షన్ దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా చేయటం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో మా బ్యాచ్ యొక్క లోటు, అలాగే రత్తయ్య లేని లోటు మా బ్యాచ్కి చాలా ఉందని చెప్పేసి మరి వారికి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీన్ని గట్టిగా మనసు దిట్ట చేసుకొని తర్వాత కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పేసి అందరికీ వారికి రత్తయ్య గారి యొక్క మనం సంతాపం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
Thank you sir.